మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 ఫిబ్రవరి 24న magha pournami రాబోతుంది. దీనినే మహామాఘి అని అంటారు. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలలో వైశాఖ, కార్తీక మాసాల తరువాత స్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళల్లో నదిలో కానీ, చెరువులో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగానదిలో స్నానమాచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్యభగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవ ఆలయానికి, అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించటమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలాల విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ ఈరోజు పద్మాలతో అర్చించాలి. అటు మహాలక్ష్మికే కాదు, ఇటు పార్వతీదేవికి కూడా magha pournami ప్రత్యేకమైనదే. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చెయ్యి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు దక్షుడు. శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమే. ఇక మునులలో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఇలా మాఘ పౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఆకును తింటే చాలు జాతక దోషాలు పోతాయి, రాజయోగం పడుతుంది. అంతేకాదు, magha pournami రోజు ఈ ఆకును తింటే మీ శరీరానికి దివ్యశక్తులు వస్తాయి, శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి.
అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి magha pournami రోజు ఏ ఆకుని తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. magha pournami రోజు ఒక ప్రత్యేకమైన ఆకును తింటే చాలు జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు చంద్రుడు అత్యంత వెలుగుతో 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ సమయంలో మీరు ఒక తమలపాకును తీసుకుని దానిలో పంచదారను కానీ చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం తేనెను కానీ కలుపుకొని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ శరీరానికి చంద్రశక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి సమయంలో ఇలా తమలపాకును పంచదారతో లేదా బెల్లంతో లేదా తేనెతో కలుపుకొని తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ శరీరానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు రాజయోగం పడుతుంది, అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి magha pournami రోజు అందరూ తమలపాకులో బెల్లం లేదా పంచదార లేదా తేనె కలుపుకొని తినండి. మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి.
magha pournami తర్వాత క్రమేణా వేసవి ఘడియలు ప్రారంభమవుతూ ఉంటాయి. చలి తగ్గి వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ సందర్భంగా ఉన్నవారు లేనివారికి సహాయం చేయాలనే సంకల్పంతో పూర్వీకులు దానం చేయాలనే ఆచారాలు ఏర్పరిచి ఉంటారు. ఈరోజు దుస్తులు ముఖ్యంగా కాటన్, చేనేత దుస్తులు, ఆహారం, తృణధాన్యాలు, నెయ్యి, బెల్లం, పండ్ల రూపంలో విరాళాలు ఇవ్వటం చాలా విశేషం. ఈ దానాలను బ్రాహ్మణులకు, అవసరమైన పేదవారికి ఇవ్వాలి. magha pournami రోజు నువ్వులు దానం చేయటం చాలా పవిత్రమైనదని పెద్దలు భావిస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో పూర్వీకులకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేసే అలవాటు కూడా ఉంది. magha pournami అనేది చాలా మంచి రోజు. ఈరోజు ఏ పరిహారం చేసినా కలిసి వస్తుంది, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా మానవులను పీడించే సమస్య ఆర్థిక బాధలే. డబ్బే కష్టాలను అనుభవించేలాగా చేస్తూ ఉంటుంది. కష్టాలను అనుభవిస్తూ ఉంటారు డబ్బు సమస్యల వలన. ఎందువలన సమస్యలు వస్తున్నాయో కూడా అర్థం కాదు కొందరికి. magha pournami రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ ఆకులను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లోని దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఉండే నరదృష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లోని అశాంతి, ఆర్థిక సమస్యలు కూడా సులువుగా పోతాయి. మరి ఆ ఆకు ఏమిటంటే గార ఆకులు. ఈ magha pournami రోజు గార మండలను తెచ్చుకుని వాటిని దారంతో తోరణంలాగా కట్టుకుని మీ ఇంటి సింహద్వారం వద్ద కట్టండి. ఇలా కడితే ఇంట్లోని నకారాత్మక శక్తులు, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
గార చెట్టు ఎక్కువగా పల్లెటూర్లలో లేదా రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కనుక పౌర్ణమి రోజు కనీసం ఒక గారమండను తెచ్చుకొని ఇంటి ముందు కట్టినా సరే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రు బాధలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అయితే ఈ గార చెట్టు చాలా రేరుగా కనిపిస్తూ ఉంటుంది. పట్నాల్లో ఉండే వారికి అస్సలు గారమండలు దొరక్కపోవచ్చు. కనుక అలా గారమండలు దొరకని వారు ఈ మాఘ పౌర్ణమి రోజు రావి ఆకు, మామిడి ఆకు, మర్రి ఆకులను లేదా రావి, మామిడి, మర్రి చెట్టు కొమ్మలను తెచ్చుకుని వాటిని పసుపు రంగు దారంతో తోరణంలాగా కట్టి ఈ తోరణాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా magha pournami రోజు రావి, మామిడి, మర్రి ఈ మూడు ఆకులను కలిపి డోర్ దగ్గర కట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. నరదృష్టి, కనుదృష్టి, దృష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న అశాంతి, ఆర్థిక సమస్యలు నశిస్తాయి. ఇలా ఎవరైతే magha pournami రోజు గారమండలను కానీ, రావి, మామిడి, మర్రి కొమ్మలను కానీ గుమ్మానికి కడతారో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కొమ్మలు ఏమీ దొరక్కపోతే కనీసం మామిడి తోరణాలైనా సరే రేపు పౌర్ణమి రోజు గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు magha pournami రోజు గుమ్మానికి ఈ ఆకులను లేదా కొమ్మలను కట్టి కష్టాలన్నీ కూడా, దరిద్రాలన్నీ కూడా, బాధలన్నీ కూడా తొలగించుకోండి. లక్ష్మీ కటాక్షంతో సంతోషంగా జీవించండి.
ఎంతో పవిత్రమైన గోవు కనిపిస్తే పౌర్ణమి రోజు ఇలా చెయ్యండి చాలు, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. magha pournami రోజు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాల్లో చేసే ఉద్యోగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. అలాగే magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థాల్లో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ magha pournami రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది.
బాగా అప్పులు ఉన్నవారు magha pournami రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. magha pournami రోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ magha pournami రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. magha pournami రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు magha pournami రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ magha pournami రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్నవారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టినా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. magha pournami రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా magha pournami రోజు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. సంవత్సరానికి నెలలు 12, నెలకు ఒక పూర్ణిమ. ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండటం మూలాన అమావాస్యలు, పూర్ణిమలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనినే క్యాలెండర్ అంటాము. తేదీల్లో ఏ పూర్ణిమ అయినా సరే ఆ పూర్ణిమకు సంబంధించిన దేవతారాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్ణిమ నాడు తెల్లవారుజామున వెళ్ళి సముద్ర స్నానం చేయటం మంచిది. పూర్ణిమలలో కెల్లా మాఘమాసంలో వచ్చే పూర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ, వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమలు ఎంతో ఉత్కృష్టమైనవి. ఆ పూర్ణిమలలో చేసే దేవతారాధన మరింత శ్రేష్టమైనది. మహామాగి అలభ్య యోగం అని ఈ మాఘ పూర్ణిమను అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందన్నమాట.
మాఘ పూర్ణిమ విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నిటిలో మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. magha pournami నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా magha pournami రోజు గంగా స్నానం చేసేవారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీతి.
కేవలం హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధులకు కూడా magha pournami ప్రత్యేకమైనదే. బుధుడు తాను త్వరలోనే నిర్యాణం చెందబోతున్నట్లుగా ఈ రోజునే ప్రకటించాడట. అందుకని ఈనాడు బౌద్ధులు మత గ్రంథాలైన త్రిపిటకాలను వలవేస్తూ ఉంటారు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా సరే పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. చివరి 3 రోజులు స్నానాలను అంత్య పుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాలను పోగొడితే మాఘస్నానం మనుషులలోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. magha pournami రోజున చేసే ప్రతి చిన్న పరిహారానికి ఎంతో గొప్ప ఫలితం కలుగుతుందని పెద్దల మాట. చేసే పరిహారం ఎంత చిన్నదైనా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అయితే మాఘ పౌర్ణమికి లక్ష్మీదేవికి ప్రీతిగా ఈ ముగ్గుని వేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని పెద్దలు అంటూ ఉన్నారు. ఇంటి ముందు అందమైన ముగ్గు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎందుకంటే ముగ్గు లక్ష్మీదేవి స్వరూపం. ముగ్గు ఇంటి ముందు ఉంటే చెడు శక్తులు కూడా ఇంట్లోకి అడుగు పెట్టలేవు. తద్వారా ఎప్పుడూ కూడా ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం నిండి ఉంటాయి. మామూలుగా పొందే ఆశీర్వాదాలకు 3 రెట్ల ఫలితాలను ముగ్గు ద్వారా పొందవచ్చునని పండితులు అంటూ ఉన్నారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు స్త్రీలు ఉదయమే నిద్రలేచి వాకిళ్ళు ఊడవటం, కల్లాపు చల్లటం, వంగుని ముగ్గు వేయటం వంటి పనులు చేస్తే శరీరానికి మంచి వ్యాయామంగా ఉంటుంది. అంతేకాదు, ఉదయం గాలిలో ఉండే స్వచ్ఛమైన ఆక్సిజన్ మీ మెదడు వేగంగా పనిచేసేలాగా చేస్తుంది. మంచి ఆలోచనలను కలగజేస్తుంది. మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. బియ్యపిండితో పెట్టే ముగ్గు వలన చిన్న చిన్న చీమలు, పురుగులకు ఆహారం దొరుకుతుంది. దాని వలన మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా magha pournami రోజు ఇంటి ముందు లతలతో ఉండే పద్మం ముగ్గును వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుందని పండితులు అంటూ ఉన్నారు. కనుక magha pournami రోజు తప్పక లతలతో ఉండే పద్మం ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమలను చల్లండి. ఈ ముగ్గును ఎవ్వరూ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే magha pournami రోజు పూజ చేసే ముందు పూజ గదిని శుభ్రం చేసుకోండి. పూజ గదిలో పసుపు నీటిని చల్లండి. ఆ తర్వాత బియ్యపిండితో త్రికోణ ముగ్గు లేదా పద్మం ముగ్గు వేయటం వలన ఇంట్లోకి అడుగుపెట్టిన లక్ష్మీదేవి బయటికి వెళ్ళమన్నా వెళ్ళదు. అందువలన magha pournami రోజు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంటి ముందు ముగ్గు పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో అంతులేని సంపదలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.